Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన చెకోడీలు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. చక్కగా బియ్యం పిండితో ఈజీగా సింపుల్గా ఇవైతే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. దీనికోసం బియ్యం పిండి ఈ చూపిస్తున్న లోటాతో, మేమైతే దీన్ని లోటా అంటాం, మీరు ఏమంటారో దాంతో 1.5 తీసుకున్నాను. అలాగే ఒక లోటా వాటర్ వేసుకుని 1.5కి ఒకటి వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి, బబుల్స్ వచ్చే వరకు కూడాను. చూడండి, వాటర్ అయితే హీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాము, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ముందే మరీ ఎక్కువగా వేసుకోకూడదు, సరిపోకపోతే తర్వాత పిండిలో కలుపుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటే చెకోడీల కలర్ మంచిగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లోకి కారం కూడా వేసుకోవచ్చు, స్పైసీగా కావాలనుకుంటే. అలాగే దీంట్లోకి ఒక టీ స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి. దీన్ని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత పిండి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకుండా ఆ విధంగా మూత పెట్టేసి వదిలేయాలి.
ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక కప్పు 1.5 కప్ పిండి తీసుకున్నప్పుడు ఒక కప్పు వాటర్ కరెక్ట్ సరిపోతాయి. ఒకవేళ సరిపోలేదని అంటే, ఒకవేళ వాటర్ ఎక్కువైతే పిండి యాడ్ చేసుకోవచ్చు, పిండి ఎక్కువైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొన్ని హాట్ వాటర్ పెట్టేసుకుని నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా అవుతుంది కదా. ఇప్పుడు పిండి అంతా కూడా ఇలా ఒక వెడల్పాటి పళ్ళెంలో కానీ ప్లేట్లో కానీ వేసుకుని ఇదంతా కూడా కొంచెం చేయి తడుపుకుంటూ నీట్గా కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చక్కగా మెత్తగా కలిపేసుకోవాలి, ముద్దలాగా, చపాతీ ముద్దలాగా. చూడండి, ఈ విధంగా మంచిగా కలిసిపోయింది కదా. పిండి ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి చక్కగా. అలా తీసుకుంటే మనకి ముద్దలాగా అవ్వాలి. దీన్ని ఇప్పుడు మనం పిండి కలుపుకున్న గిన్నెలోకి వేసేసుకుని ఒక మూత పెట్టేసి పక్కకు పెట్టుకుని ఇప్పుడు దీన్ని మనం చెకోడీలాగా చేసుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని దాన్ని ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఇలా చపాతీ పీట మీద పెట్టైనా రోల్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా రెండు చేతుల మధ్యలో ఇలా వేసేసి రోల్ చేసుకుని ఇలా చుట్టేసుకోవచ్చు. ఇంకా లేదు అనుకుంటే మనకి మురుకులు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో సింగిల్ దాంట్లో వేసుకుని కూడా వేసుకోవచ్చు. కాకపోతే అది ఇంకొంచెం సన్నగా ఉంటుంది కదా, సో అందుకని నేను ఇలా చేతితో చేస్తున్నా. ఇంకా చెకోడీలన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన సైజులో వీటిని అయితే చుట్టుకోవచ్చు. జాయింట్ చేసేటప్పుడు చక్కగా అతుక్కునేటట్టు పెట్టుకోవాలి, లేదంటే ఆయిల్లో వేయగానే విడిపోతుంది అనమాట. ఈ విధంగా చెకోడీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చెకోడీలు చేసిన తర్వాత అవి ఆరిపోయినా కూడా ఏం కాదు. అయితే పిండి ముందే ఆరిపోతే చెకోడీ చుట్టడానికి రాదు కాబట్టి అలా మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, బయట వాటికన్నా కూడా ఇలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ చేసుకున్న అవసరం లేదు, ఇలా కొంచెం కొంచెం పిండి కలుపుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్న చెకోడీల్ని కొన్ని కొన్ని వేసుకుని మనకి ఇలా బబుల్స్ వస్తుంది కదా ఆయిల్, అది తగ్గిపోయే వరకు చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఇంకొక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకుని తీసుకుంటే మనకి చక్కగా క్రిస్పీగా చెకోడీలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మిగిలిన చెకోడీలను కూడా ఈ విధంగానే వేసి ఫ్రై చేసుకోవాలి. చెకోడీలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వరుసగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చక్కగా వేగనివ్వాలి లోపల, లేదంటే బయట మాడిపోతే లోపల ఉడకవు కాబట్టి చక్కగా చూసుకుంటూ వేయించుకోవాలి. ఇంతే అండి, చూసారు కదా ఎంతో సింపుల్గా టేస్టీగా క్రిస్పీగా చెకోడీలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కొంచెం పిండి కలుపుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే బయట ఫుడ్ తీసుకోక్కర్లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఇలా చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో మరి ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వలన వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. సో మరి డెఫినెట్గా మీకు తెలిసిన వరకు అయితే షేర్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.